హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము ఎండు రొయ్యల గోంగూర కర్రీ టేస్టీ టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి.
ముందుగా మనము ఎండు రొయ్యల గోంగూర తయారు చేసుకోవటానికి రొయ్యల్ని తల తోక తీసుకొని కట్ చేసుకొని నీట్గా పెట్టుకోవాలి.
ఇలా బాగా శుభ్రం చేసుకున్న రొయ్యల్ని మనము వేడి నీటిలో వేసుకోవాలి. ఇలా మరగబెట్టుకున్న వేడి నీళ్ళల్లో శుభ్రం చేసుకున్న రొయ్యల్ని వేసుకోవాలి. ఒక టూ మినిట్స్ ఉంచుకోవాలి. ఇలా టూ మినిట్స్ ఉంచుకొని మనం మళ్ళా కడిగి తీసి పక్కన పెట్టుకోవాలి. తరువాత గోంగూరని శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇంకా టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని తగినంత నూనె పోసుకోవాలి. నూనె వేడెక్కింది కాబట్టి ఫస్ట్ కొంచెం తాలింపు గింజలు వేసుకుందాం. తర్వాత ఆనియన్స్, ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు కొంచెం మగ్గనివ్వాలండి. వన్ మినిట్ వేయించుకుందాము. ఉల్లిపాయలు వేగిపోయినాయి. ఇప్పుడు మనం టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి మనము చిటికెడు పసుపు, ఇప్పుడు ఈ టమాటా ముక్కల్లోనే మనము బాగా కడిగి పెట్టుకున్న ఎండు రొయ్యల్ని వేసుకుందామండి.
ఈ టమాటా ముక్కలతో పాటే ఈ రెండు ఎండు రొయ్యలు కూడా బాగా మగ్గిపోవాలి. దీంట్లో మనం ఇప్పుడు ఒక అర స్పూన్ కారం వేసుకుందాం. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుందాం. కొంచెం నీళ్లు పోసుకుందాము ముక్కలు మగ్గడానికి. మనము ఉప్పు ఇప్పుడే వేయకూడదండి, ఉప్పు లాస్ట్లో వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి కొంచెం ఈ ముక్కలన్నీ మగ్గిందాకా మూత పెట్టుకుందాం. ఇప్పుడు కూర కొంచెం ఉడికిపోయిందండి. దీంట్లోకి మనము గోంగూర పెట్టుకుందాము. బాగా శుభ్రం చేసిన గోంగూరని పెట్టుకుందాము. ఇలా గోంగూర పెట్టుకొని ఒక వన్ మినిట్ మూత పెట్టుకుంటే గోంగూర అనేది మగ్గిపోతుందండి. ఇదిగోండి, గోంగూర మగ్గిపోయింది. బాండీలో నుంచి నూనె వచ్చేదాకా, పైన తేలేదాకా ఈ గోంగూరని బాగా వేగనివ్వాలండి. మనము ఉప్పు ఎక్కడా వేసుకోలేదు కాబట్టి ఇప్పుడు వన్ స్పూన్ సాల్ట్ వేసుకుందాము. సిమ్ములో పెట్టుకొని మగ్గించుకోవాలండి, లేకపోతే కూర మాడిపోతుంది. ఇదిగోండి, కూర అనేది మనకి బాగా దగ్గర పడిపోయింది. సో గోంగూర ఉడికిపోయినట్టే. అంతే అండి, టేస్టీ టేస్టీ ఎండు రొయ్యల గోంగూర curry ready. Please like and subscribe my channel. Thank you friends.